Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఏపీ ముఖ్యమంత్రి అతనే తేల్చేసిన అధికారిక లెక్కలు. ఇంకా ఆ వివరాలన్నీ పూర్తి వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు మాత్రం ప్రతి ఒక్కరికి ఆసక్తికరంగా మారాయి. ఈ ఎన్నికలలో గెలిచేది ఎవరు, అధికారిక పీఠాన్ని దక్కించుకునేది ఎవరు అన్నది ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలపైన ఏపీలో మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఏపీలో గెలిచేది వైసీపీనే. ఏపీ ఎన్నికల ఫలితాలపైన BRS working president Sircilla MLA KTR ఇటీవల కాలంలో అనేకసార్లు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై మాట్లాడిన మాజీ మంత్రి కేటీఆర్ వచ్చే నెలలో వెలువడే ఫలితాలపై జోస్యం చెప్పారు. ఏపీలో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి వస్తుంది అని ఆయన మీడియా విట్వాలో వెల్లడించడం జరిగింది. వైసీపీ విజయానికి ఏపీలో వైసీపీనే అధికారంలోకి రావడం వెనుక బలమైన కారణం ఉంది అని కేటీఆర్ పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలే వైసీపీ విజయానికి బాటలు వేశాయని ఆయన తెలిపారు. ఇటు తెలంగాణలోనూ జరిగిన పార్లమెంట్ ఎన్నికలపై ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పక్కాగా 7 సీట్లు వస్తాయని ప్రకటించారు. దీనికి కేసీఆర్ ప్రచారానికి రంగంలోకి దిగడమే ప్రధాన కారణమని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ ఇంకా ఇలానే ఉంది అని, అది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 7 సీట్లు తెస్తుందని కేసీఆర్ పేర్కొన్నారు. అలానే తాను ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్న 15 స్థానాలపై సర్వే చేయించారని తెలిసిన ఆయన అందులో 7 సీట్లు పక్కాగా బీఆర్ఎస్ గెలుస్తుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.